నమస్కారం స్వాగతం ఏపీలో తాగడానికి నీళ్లు దొరకవు మధ్య మాత్రం ఏరులై పారుతుంది టీడీపీ నేతలకు బెల్ట్ షాపులు ఉపాధి హామీ పథకల్లా మారాయి తోట త్రిమూర్తులు అక్రమకి అనకాపల్లి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా నెల్లూరు అనంతపురం వైఎస్ఆర్ కడప జిల్లా మద్యం కల్తీ మద్యం తాగటం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు మీరు అవును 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 మీరు మాట్లాడదు ఇలాగా ఈ రకంగా ప్లీజ్ కల్తీ మద్యం తాగి చనిపోవటం అనేటువంటిది మా పేపర్లు కాదు ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ ఈనాడు పేపర్లో కానీ అనేక పేపర్లో రాసినటువంటి గొట్టావులతో సైతంగా కల్తీ హెడ్ లైన్ లో వచ్చినటువంటి సందర్భాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తాను వీళ్ళు ఏదో ఉన్నాం కదా అని చెప్పేసి అధికారం ఉందని చెప్పేసి మాట్లాడి మీద పట్టి మాట్లాడటం తప్పితే వాస్తవాలు ఒప్పుకునేటువంటి పరిస్థితుల్లో లేదు అధ్యక్ష ఎందుకంటే ఇది కాకుండా మద్యమే కా కల్తీ మధ్యమే కాకుండా కల్తీ మధ్యమే కాకుండా బెల్ట్ షాపులు అధ్యక్ష బెల్ట్ షాపులు అనేటువంటి విచ్చల విడిగా మంచినీళ్ళు కావాలంటే ఎక్కడన్నా దొరకట్లేదేమో తప్పితే బెల్ట్ షాపుల ద్వారా మధ్యాహ్నం మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి ఉపాధి పథకం కింద పనిచేస్తుంది అధ్యక్ష ఈ బెల్ట్ షాప్ విధానం అనేటువంటిది ఉపాధి పథకం కింద దీన్ని ఉపయోగిస్తున్నారు అధ్యక్ష సరే ఈ నాలుగు నువ్వు ఎలక్షన్ లో కష్టపడ్డా కదా ఈ రెండు షాపులు తీసుకో ఈ నాలుగు షాపులు నువ్వు తీసుకో అని చెప్పేసి వేలం పాటలు పెట్టి అమ్ముతున్నటువంటి విధానాన్ని మేము తగ్గిస్తున్నాం బెల్ట్ షాపులు అని చెప్పారు ఎక్కడ తగ్గించారు ఇదే శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ బెల్ట్ షాప్లు అనేటువంటి ఎక్కడ ఉండటానికి వీలలేదు బెల్ట్ షాపు అనేటువంటి ఎక్కడ ఉంటే బెండ్ తీస్తామని చెప్పారు ఎంతమంది బెండి తీశారని అడుగుతున్నారు అధ్యక్ష మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఈ మంత్రి గారు ఏదైతే ఒక షాపుకి ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ పట్టుకున్నప్పుడు జరిమానా కింద విధిస్తామని చెప్పేసి అన్నారు ఎన్ని షాపులు బెల్ట్ షాపులు పట్టుకున్నారు ఎన్ని షాపులు బెల్ట్ షాపులు పట్టుకుంటే ఎంతమందికి ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది దాని ద్వారా ఐదు లక్షలు పెనాల్టీ వేయటం వల్ల ఇది కూడా గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పాలి ఈ మధ్యకాలంలో పేపర్లో చూసాం కేబినెట్ లో డిస్కషన్ అయింది అనేటువంటి చూసాం ఏదైతే పర్మినెంట్ అమ్ముకునేటువంటి పర్మిట్ షాప్ లో బెడ్ షాప్ మెయిన్ షాప్ పక్కనే ఇచ్చి అబద్ధ పెట్టామనేటువంటి చెప్పారు దీని ద్వారా చెప్తున్నారు తప్పితే పేపర్లో ఈ జరిగి అన్ని కూడా బెడ్ షాప్ మెయిన్ షాప్ కంటే ఎక్కువగా డెకరేట్ చేసి తే